ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ మరింత దూకుడు పెంచింది. ఈ వ్యవహారంలో బాధితుల వాంగ్మూలం నమోదు చేయడంతో పాటు కేసులో ప్రధాన నిందితుడు Prabhakar రావుతో బాధితుల్ని మాట్లాడించాలని అధికారులు భావిస్తున్నారు. ఇప్పటికే ఆరు వందల మంది బాధితుల జాబితాను సిట్ సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. వారిలో కొందరు ఇబ్బందులకు గురైన తీరును వివరించడం ద్వారా Prabhakar Rao ఏం సమాధానం చెబుతారనే విషయాన్ని సిట్ నమోదు చేయనున్నట్లు సమాచారం. బాధితుల ఫోన్ ట్యాప్ అయిన సమయం, తరువాత వారిని Prabhakar Rao బృందం ఇబ్బందులకు గురిచేసిన తీరును Prabhakar Rao ముందుంచనున్నట్లు సమాచారం. ప్రస్తుతం జరుగుతున్న సిట్ విచారణ క్రమంలో Prabhakar Rao పలు ప్రశ్నలకు సమాధానాల్ని దాటవేసే ప్రయత్నం చేస్తుండడం దృష్ట్యా సిట్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. బాధితుల జాబితాలో ప్రస్తుత మంత్రి కుటుంబానికి చెందిన ఓ వ్యక్తి, వ్యాపార సంస్థల ఉద్యోగులు దాదాపు నలభై మంది ఉన్నట్లు సమాచారం. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో వారందరి ఫోన్లను అక్రమంగా వినడం ద్వారా వ్యాపార లావాదేవీలకు ఆటంకం కలిగించినట్లు సమాచారం. సదరు మంత్రి మావోయిస్టు ప్రభావిత ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తుండటంతో ఆ ఉద్యోగులందరూ మావోయిస్టులకు సహకరిస్తున్నారనే కారణం చూపి ఫోన్ అక్రమ ట్యాపింగ్కు పాల్పడినట్లు సిట్ దర్యాప్తులో బయటపడింది. అలాగే ఓ మహిళా ఎమ్మెల్యే ఫోన్ నెంబర్ను సైతం ఇలాగే ట్యాపింగ్ చేసి ఆ సమాచారాన్ని అప్పటి బీఆర్ఎస్ మంత్రి ఒకరికి చేరవేసినట్లు సిట్ గుర్తించింది. హైదరాబాద్ కమిషనరేట్ సెంట్రల్ జోన్ పరిధిలోని ఓ ఠాణా ఎస్హెచ్ఓ ఎస్ఐబి సమాచారం చేరవేస్తున్నారనే అనుమానంతో అతడి ఫోన్ను రహస్యంగా విన్నట్లు Prabhakar Rao సమాధానమిచ్చినట్లు తెలుస్తోంది. నేతలకు, వ్యాపారులకు, మావోయిస్టులకు సహకరిస్తున్నారని ముద్రవేసి ట్యాపింగ్కు అనుమతులు పొందినట్లుగా సమాచారం. ఇన్స్పెక్టర్కు మావోయిస్టులతో సంబంధాలేముంటాయని సిట్ Prabhakar రావును ప్రశ్నించినట్లు తెలుస్తోంది. రెండు వేల ఏడు బ్యాచ్ ఎస్ఐగా పోలీసు శాఖలో అడుగుపెట్టిన ప్రణీత్రావుకు మునుగోడు ఉప ఎన్నిక రూపంలో బంపర్ బొనాంజా లభించింది. ఆ ఎన్నికల సమయంలో ఎస్ఐబిలోని స్పెషల్ ఆపరేషన్స్ టార్గెట్లో ఫోన్ల అక్రమ ట్యాపింగ్కు పాల్పడినందుకు ప్రతిఫలంగా ప్రణీత్రావుకు Prabhakar Rao డీఎస్పీగా పదోన్నతి ఇప్పించారు. రెండు వేల ఇరవై రెండు నవంబర్లో ఉప ఎన్నిక జరగ్గా రెండు వేల ఇరవై మూడు మార్చి ముప్పై ఒకటిన ప్రణీత్రావు డీఎస్పీ అయ్యారు. రెండు వేల ఏడు బ్యాచ్లో సుమారు నాలుగు వందల యాభై మంది ఎస్ఐగా పోలీసు శాఖలో చేరగా ఆ బ్యాచ్ నుంచి ప్రస్తుతం ప్రణీత్రావు ఒక్కడే డీఎస్పీ కావడం గమనార్హం. ఎస్ఐబీలో మావోయిస్టుల కార్యకలాపాలపై కీలకంగా పనిచేసిన అధికారులకే ఆక్సిలరేటెడ్ ప్రమోషన్ దక్కుతుంది. కానీ ప్రణీత్రావుకు అక్రమ ట్యాపింగ్కు ప్రతిఫలం దక్కింది. Prabhakar Rao నల్గొండ ఎస్పీగా పనిచేసిన సమయంలో బీబీనగర్ ఎస్ఐగా ఉన్న ప్రణీత్రావు సామాజిక సమీకరణ దృష్ట్యా ఆయనకు దగ్గరయ్యారు. అనంతరం Prabhakar Rao ఇంటెలిజెన్స్లోకి రావడంతో ప్రణీత్రావు సైతం అక్కడే చేరి రెండు వేల పదిహేడులో ఇన్స్పెక్టర్గా, తరువాత ఐదేళ్లకే డీఎస్పీగా పదోన్నతి పొందారు. ఈ నెల పదిహేడవ తేదీ మరోసారి Prabhakar Rao సిట్ విచారణకు హాజరు కానున్నారు. ఆ రోజు నుంచే బాధితుల్లో కొందరిని Prabhakar Rao ముందుంచి ముఖాముఖి మాట్లాడించడానికి రంగం సిద్ధం చేసినట్లు తెలుస్తోంది.